హలో ఫ్రెండ్స్, అందరూ బావున్నారా? ఈరోజు మన టాపిక్ Constitutional Bodies. మన సిలబస్లో ఎక్కడ చూసినా Constitutional Bodies అని ఉంది. అసలు Constitutional Bodies అంటే ఏమిటి?
చాలా మంచి ప్రశ్న. సింపుల్గా చెప్పాలంటే, భారత రాజ్యాంగంలోనే నేరుగా పేర్కొన్న సంస్థలే Constitutional Bodies.
అంటే ప్రభుత్వం కావాలంటే ఏర్పాటు చేసిన సంస్థలు కాదు.
కాదు. ఇవి పార్లమెంటు ఇష్టం వచ్చినట్టు తీసేయలేని సంస్థలు. ఎందుకంటే వీటి మూలం రాజ్యాంగం.
రాజ్యాంగంలో పేరుండడం ఎందుకంత important?
ఎందుకంటే రాజ్యాంగంలో పేరున్న సంస్థలకు స్వతంత్రత ఉంటుంది, భద్రత ఉంటుంది, రాజకీయ ఒత్తిడి ఉండకూడదు. అందుకే ఎన్నికలు, ఆడిట్, నియామకాలు లాంటి కీలక పనులు ఈ సంస్థల చేతిలో ఉంటాయి.
అయితే కొన్ని ఉదాహరణలు చెప్పు.
మనకు ముఖ్యంగా చదవాల్సినవి Election Commission, Comptroller and Auditor General CAG, Union Public Service Commission UPSC, FinanceCommission. ఇవన్నీ రాజ్యాంగంలో ఆర్టికల్స్ ద్వారా ఏర్పడ్డవి.
స్టాట్యుటరీ బాడీస్ కూడా ఉంటాయి కదా, అవి కూడా ఇదేనా?
ఇక్కడే చాలామంది తప్పు చేస్తారు. Constitutional Bodies రాజ్యాంగం ద్వారా, స్టాట్యుటరీ బాడీస్ పార్లమెంటు చేసిన చట్టం ద్వారా. ఉదాహరణకి సెబీ, RBI ఇవి స్టాట్యుటరీ. కానీ ElectionCommission కాన్స్టిట్యూషనల్. ఈ డిఫరెన్స్ mcqలో చాలాసార్లొస్తుంది.
ఇవి పరీక్షల్లో ఎందుకంత important?
ఎందుకంటే ఇవి డెమోక్రసీని కాపాడతాయి, గవర్నమెంట్పై చెక్ పెడతాయి, ఫేర్ సిస్టమ్ నడిపిస్తాయి. అందుకే ప్రిలిమ్స్లో స్టేట్మెంట్స్, మెయిన్స్లో రోల్, ఇండిపెండెన్స్, ఛాలెంజెస్, ఇంటర్వ్యూలో కరెంట్ చైర్మన్ పేర్లు అన్నీ ఇక్కడి నుంచే.
అంటే Constitutional Bodies అర్థమైతే పాలిటీ సగం క్లియర్ అయినట్టేనా?
అవును, కరెక్ట్గా చెప్పావు. అందుకే తరువాత ఒక్కొక్క సంస్థను ఆర్టికల్, అధికారాలు, ప్రస్తుత చైర్మన్, currentaffires తో డీటెయిల్గా చూస్తాం.
అది లెట్స్ లెర్న్ స్టైల్. ఇంతకీ సబ్స్క్రైబ్ చేసుకున్నారా? ఒక్క డీవియేట్ అవ్వకండి. నెక్స్ట్ కంటిన్యూ చేద్దాం. మన దేశంలో ఎన్నికలు ఫేర్గా జరుగుతున్నాయంటే దానికి కారణం ఎవరు?
ఒక్కటే సమాధానం, ElectionCommission of India.
ఇది కాన్స్టిట్యూషనల్ బాడీ ఎలా అయ్యింది?
ఎందుకంటే భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 324 ఈ కమిషన్ను నేరుగా ఏర్పాటు చేసింది. అందుకే ప్రభుత్వం మారినా ElectionCommission స్వతంత్రంగా ఉంటుంది.
ఎలక్షన్ కమిషన్లో ఎవరుంటారు?
ఒక చీఫ్ ఎలక్షన్ కమిషనర్, ఇద్దరు ఎలక్షన్ కమిషనర్లు, ఇవన్నీ కలిపి మూడు మంది సభ్యులు కమిషన్.
ఎంతకాలం పదవిలో ఉంటారు?
6 సంవత్సరాలు లేదా 65 సంవత్సరాలు వచ్చే వరకు, ఏది ముందైతే అది. ఇది ప్రిలిమ్స్లో చాలాసార్లొచ్చింది.
అసలు పవర్ ఎక్కడుంది?
లోక్సభ, అసెంబ్లీ ఎన్నికలు, రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి ఎన్నికలు, ఓటర్ లిస్టు తయారీ, మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అమలు, ఇవన్నీ ElectionCommission చేతిలోనే ఉంటాయి.
ఎంతకాలం పదవిలో ఉంటారు?
6 సంవత్సరాలు లేదా 65 సంవత్సరాలు వచ్చే వరకు, ఏది ముందైతే అది. ఇది ప్రిలిమ్స్లో చాలాసార్లొచ్చింది.
ప్రస్తుతం చర్చలో ఎందుకుంది?
ఎలక్షన్ కమిషనర్ నియామక విధానం, ఈవీఎంలపై చర్చ, Voter list revision.
Chief election commissioner మరియు మిగిలిన సభ్యులు ఎవరు?
Gyanesh Kumar chief election commissioner మరియు డాక్టర్ సుఖ్బీర్ సింగ్ సంధు మరియు డాక్టర్ వివేక్ జోషి పూర్తి కమిషన్ సభ్యులు.
అంటే ElectionCommission బలంగా ఉంటేనే డెమోక్రసీ బతుకుతుంది.
అవును, కరెక్ట్గా చెప్పావు.
ప్రభుత్వం ఖర్చు చేసిన డబ్బు సరిగ్గా వాడిందో లేదో ఎవరు చూస్తారు?
అది కంప్ట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ పని.
CAG ఎక్కడుంది రాజ్యాంగంలో?
ఆర్టికల్ 148 నుంచి 151 వరకు. ఇవి మొత్తం CAG గురించే.
సింపుల్గా ఏం పని చేస్తుంది?
ప్రభుత్వం ఖర్చు చేసిన ప్రతి రూపాయిని ఆడిట్ చేయడం. కేంద్రం, రాష్ట్రాలు, పబ్లిక్ సెక్టార్ అన్నీ.
ఆడిట్ చేసిన తర్వాత ఏం చేస్తుంది?
నివేదికలు తయారుచేసి రాష్ట్రపతికి, గవర్నర్కు సమర్పిస్తారు. తర్వాత పబ్లిక్ అకౌంట్స్ కమిటీ వాటిని పరిశీలిస్తుంది.
పరీక్షల్లో ఎలా అడుగుతారు?
Government accountability, good governance, financial transparency ఈ పదాలుంటే CAG గుర్తుకురావాలి.
పదవీకాలం గురించి చెప్పలేదు.
చెప్పడం మర్చిపోయాను. పదవీకాలం 6 సంవత్సరాలు లేదా 65 ఏళ్లు వచ్చే వరకు, ఏది ముందైతే అది.
దీన్లో సభ్యులుంటారా?
నో, ఈ పదవిలో ఒక్కరే ఉంటారు. కాని వారి కింద పనిచేసే భారతీయ ఆడిట్ మరియు అకౌంట్ సర్వీస్ విభాగంలో వేలాది మంది ఉద్యోగులుంటారు.
ఇప్పుడు CAG ఎవరున్నారు?
Comptroller and Auditor General of India K Sanjay Murthy 15వ CAG 21 November 2024 నుండి పదవి వహిస్తున్నారు.
ఐఏఎస్, ఐపీఎస్ ఎవరు సెలెక్ట్ చేస్తారు?
అది యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ పని.
యూపీఎస్సీకి ఏ ఆర్టికల్స్?
ఆర్టికల్ 315 నుంచి 323 వరకు.
పరీక్షలు నిర్వహించడం మాత్రమేనే దీని విధి?
కాదు. సివిల్ సర్వీసెస్ పరీక్షలు నిర్వహించడం, కేంద్ర సేవల నియామకాలు నిర్వహించడం, ప్రమోషన్లపై సలహాలివ్వడం, ఇవన్నీ UPSC పని.
UPSC సలహాలు తప్పనిసరియా?
సాధారణంగా అవును, కాని ప్రభుత్వం కారణాలు చెప్తే అవి పాటించకపోవచ్చు.
ప్రస్తుత చైర్మన్ ఎవరు?
చైర్మన్ డాక్టర్ అజయ్ కుమార్ 15 మే 2025 నుండి UPSC చైర్మన్గా పనిచేస్తున్నారు. ప్రస్తుతానికి ఒక చైర్మన్ మరియు 10 మంది సభ్యులు ఉండగా, సభ్యుల పదవీకాలం 6 సంవత్సరాలు లేదా 65 ఏళ్లు వచ్చే వరకు ఉంటుంది.
కేంద్రం రాష్ట్రాల మధ్య డబ్బు ఎలా పంచుతారు?
అది FinanceCommission నిర్ణయిస్తుంది.
ఏ ఆర్టికల్?
ఆర్టికల్ 280.
ప్రధాన పని ఏంటి?
కేంద్రం పన్నుల్లో రాష్ట్రాలకు ఎంత ఇవ్వాలి అనేది నిర్ణయించడం. ఇదే ఫిస్కల్ ఫెడరలిజం.
ఎంతకాలానికొకసారి, ఎప్పుడెప్పుడొస్తుంది?
ప్రతి 5 సంవత్సరాలకొకసారి కొత్త FinanceCommission.
ప్రస్తుతం ఎందుకు important?
రాష్ట్రాల అప్పులు, కేంద్ర రాష్ట్రాల సంబంధాలు, డెవల్యూషన్ ఫార్ములా.
ప్రస్తుత చైర్మన్ ఎవరు?
16వ FinanceCommission chairman doctor Arvind Panagariya.
సభ్యులు Ajay Narayan Jha, Annie George Mathew, Manoj Panda, Soumyakanti Ghosh part time member, Ritwik Ranjan Pandey secretary.
అంటే ఈ నాలుగు బాడీలు కలిస్తేనే దేశం సిస్టమ్ సరిగ్గా నడుస్తుంది.
కరెక్ట్గా చెప్పావు. అందుకే ఇవి Constitutional Bodies. సరే ఫ్రెండ్స్, మీకు Constitutional Bodies గురించి బాగా అర్థమైందనే భావిస్తున్నా. ఇంకొక టాపిక్తో మళ్ళా కలుద్దాం. లెట్స్ లెర్న్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మన వీడియోలు నచ్చితే
మా స్టూడెంట్స్ ఎప్పుడో సబ్స్క్రైబ్ చేసుకున్నారులేండి. సబ్స్క్రైబ్ చేశారు కదూ? మీ గురించి ఇంతలా చెప్పేస్తున్నా. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.